పచ్చి కొబ్బరి బెల్లంతో కాస్త క్రిస్పీగా ఇలా చేసి పిల్లలకు స్నాక్స్ టైంలో ఇస్తే భలే ఇష్టంగా తింటారండి. స్కూల్కు స్నాక్స్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ భలే ఇష్టపడి తింటారు. హెల్త్కు చాలా మంచిది పిల్లలకు పెద్దలకు. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ హెల్తీ రెసిపీ కోసం ముందుగా మీడియం సైజు కొబ్బరికాయని తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ఇలా సన్నగా కట్ చేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మనం కొలత చూసుకోవాలండి. అంటే కొబ్బరి పొడి ఎంత వచ్చింది అనేది కొలతను చూసుకోవాలి. అప్పుడే మనం మిగతా మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా తీసుకోగలం. ఇక్కడ నేను తీసుకున్న కొబ్బరి వచ్చేసి 1.5 కప్పు కొబ్బరి పొడి వచ్చిందండి. దీనికి ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక మనం తీసుకున్న కొబ్బరి పొడిని కూడా వేసి స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. కొబ్బరి పొడి అనేది పొడి పొడి లాడుతూ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. లైట్గా కలర్ మారుతుంది, మరి ఎక్కువగా కలర్ ఏం మారదు. చాలా అంటే చాలా లైట్గా ఇలా కాస్త ఓపికతో వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వారం రోజులు నిలువ ఉంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారు, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇలా కొబ్బరి పొడిని వేయించుకున్నాక దీంట్లో 1 కప్పు బెల్లం తురుమును వేసి బెల్లం కరిగేంత వరకు ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి, అడుగంటకుండా. ఈ రెసిపీ చూసే వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్లో చెప్పండి. ఇదిగోండి, బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయాక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, 1 టీ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. శ్రావణ మాసం కదండి, మనము కొబ్బరికాయలు రోజు కొడుతూనే ఉంటాము. ఏదో ఒక వెరైటీ ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇలా ఒకసారి కలుపుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. అందులోనూ పచ్చి కొబ్బరి బెల్లం రెండు కలిపి తింటే ఇంకా చాలా చాలా మంచిదండి హెల్త్కి. నేను ఇక్కడ వచ్చేసి 10 స్లైసెస్ బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, మిల్క్ బ్రెడ్ అయినా బ్రౌన్ బ్రెడ్ అయినా. బ్రౌన్ బ్రెడ్ మంచిది కదా అని నేను తీసుకున్నాను. ఇలా ఎడ్జెస్ మొత్తం తీసేయాలి. ఇలా అన్నింటికి ఎడ్జెస్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా 1 1 స్లైస్ తీసుకొని ఇదిగోండి ఇలా చపాతీ కర్రతో ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అన్నింటినీ ప్రెస్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు చేతిలోకి ఇదిగోండి మనం కొబ్బరి బెల్లం వేయించుకున్నాం కదా, దాన్ని ఈ మిశ్రమాన్ని ఇలా చేతిలో ముద్దలా చేసుకొని ఇలా పొడవుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా చేసి కాస్త రోల్ చేస్తే సరిపోతుంది. రోల్ చేసి ఎడ్జెస్లో ఏంటంటే వాటర్ అండి, అలా చేయితో వాటర్ డిప్ చేస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా స్పూన్తో అలా వేయకూడదు, వేలితో వేస్తేనే సరిపోతుంది, ఎక్కువ వాటర్ ఏం పట్టదు. ఇలా ఒక 2-3 టైమ్స్ వాటర్ పెట్టేసి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. అలాగే ఉంటాయి, ఏం విడిపోవు. ఇదిగోండి ఇలా చాలా సింపుల్గా ఒక వితిన్ 15 మినిట్స్లో చేసుకోవచ్చండి. వారం రోజులు నిల్వ ఉంటాయని చెప్పాను కదా, అన్నీ ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నేను అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం డీప్ ఫ్రై చేయట్లేదండి, చాలా సింపుల్ కదండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కావాలంటే ఆయిల్ను ఇంకా తగ్గించవచ్చు లేదా పెంచుకోవచ్చు, అది మన ఇష్టం. ఇదిగోండి ఇలా ప్యాన్ హీటెక్కిన తర్వాత ఆయిల్ వేసి 2-3 అలా పెట్టేసి ఇలా చుట్టూ రోల్స్ ఉన్నాయి కదా, బ్రెడ్ రోల్స్ చుట్టూ ఇలా కాల్చుకుంటే సరిపోతుందండి. క్రిస్పీగా భలే ఉంటాయండి. మరీ అంత క్రిస్పీగా ఉండవు, నార్మల్ క్రిస్పీగా లోపల కొబ్బరి ఫ్లేవరు బెల్లము చాలా చాలా బాగుంటుందన్నమాట. మా పిల్లలు నిన్న తిన్నారు, స్నాక్స్ కూడా ఇవాళ అవే తీసుకెళ్లారనమాట స్కూల్కి. చూసారు కదండి, బెల్లం పచ్చి కొబ్బరితో హెల్దీ రెసిపీ. ఈ రెసిపీ చూశాక మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూడ్డానికి ఎంత బాగున్నాయో చూసారా, తినడానికి కూడా డబల్ బాగుంటాయండి, అంత బాగుంటాయన్నమాట. దీనిలో బెల్లానికి బదులు షుగర్ కూడా వాడొచ్చు, లేదా మిల్క్ మేడ్ కూడా వాడొచ్చండి. కాకపోతే బెల్లం హెల్త్కి మంచిది కదా. ఇదిగోండి ఇలా తింటే సరిపోతుంది, భలే ఉంటాయండి. నచ్చిందా అండి రెసిపీ? ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, మీరు చేసుకొని తినండి, మీ పిల్లలకు పెట్టండి, హెల్తీగా ఉంటారు. Thank you.